నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి.
<laughs> మేడం, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు మీ దగ్గర జ్యోతిష్యం చూపించుకుని వారికి వచ్చినటువంటి జీవితంలో వచ్చినటువంటి మార్పుని గురించి మనతో పంచుకోవడానికి.
<chuckles> ఆ! ఓకే అమ్మా.
ఒకసారి మాట్లాడదాం.
ఓకే.
రైట్. హలో, నమస్తే అండి.
హలో.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఆ! నమస్తే అమ్మా. చెప్పమ్మా.
నమస్తే అండి. ఎట్లా అండి తనుష్క గారిని ఎలా కలిశారు? ఎట్లాంటి నమ్మకం కుదిరింది? ఆ ఒకసారి కలిసిన తర్వాత ఆవిడ ఇచ్చినటువంటి రెమెడీస్ తర్వాత మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులు ఏంటి? ఈ విషయాలు ఒక్కసారి మాతో పంచుకుంటారా?
ఓకే అండి. ఓకే అండి. మేము టూ థౌజండ్ సెవెన్ ఫోర్టీన్‌లోనే మేడం గారిని విజయవాడలో కలిసామండి. మనోరమ హోటల్‌లో. అయితే టీవీలో భక్తి ఛానెల్‌లో వస్తారు గదండీ ఆవిడ.
అవును అవును.
అదే చూసి ఆ నంబర్‌లు చూసి మేము ఫోను చేసామనమాట అప్పుడే. ఆహ్, మా బాబుకి ఇట్లా అమెరికా ఎళ్ళటానికి అది అసలు బావుందా లేదా జాతకం అని చూపియటానికి చేశాము. అయితే కొంచెం తేడా ఉందమ్మా, కొంచెం పూజలు చేపిస్తాం. అది చేసిన తర్వాత పంపించండి చాలా బావుంటదన్నారు. అలాగే బాబుతోటి నేను పక్క నుండి చేయించానండి. ఇట్లా ఎళ్ళాడు. ఎంఎస్ వన్ ఇయర్ చేసిన తర్వాతే ఓ టూ మంత్స్‌కే జాబ్ వచ్చేసిందండి.
సూపర్.
ఎంఎస్ ఎంఎస్ అయిపోగానే.
<laughs>
అట్లాగా ఎయిట్ ఇయర్స్ వరకు అసలు ఒక్కటే జాబ్‌లో ఒక్క రోజు కూడా మధ్యలో మిస్ అవ్వకుండా అలా కంటిన్యూ అయ్యాడండి. మళ్ళా కొంచెం రెసెషన్ ప్రాబ్లమ్ వలన క్రిందటి సంవత్సరం మళ్ళా జాబ్ అది మిస్ అయిందండి. మళ్ళా మేము ఆ మేడం గారిని మధ్యలో ఇంకా ఎవ్వరిని మేము కన్సల్ట్ అవ్వమండి. ఆవిడ మీద నమ్మకం అన్నమాట. ఆవిడకి ఎందుకంటే మంచి టాలెంట్ మనం టీవీలో చూస్తుంటే కూడా మనకు అర్థమైపోద్దండి.
<laughs> <laughs> అవును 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 అవును.
సబ్జెక్ట్ ఉన్న మనిషి, లేని మనిషి ఎట్లాగూ అర్థమైపోద్ది. మళ్ళా ఇన్ని సంవత్సరాలైనా మేము మళ్ళీ ఆవిడ మీద నమ్మకంతోటే మళ్ళీ క్రిందటి సంవత్సరం అడిగామండి. ఇట్లా జాబు లేదండి ఎట్లా అంటే మళ్ళీ పూజలు చేపిచ్చారు. ఇక అక్కడ బాబు చదువుకున్నాడు. ఇక్కడ నేను కూడా చేశాను. అక్కడ కేరళ వాళ్ళతోటి చేపిచ్చారనమాట. ఇంకా తర్వాత కూడా మంచి జాబ్ వచ్చిందండి. ఇప్పుడు మళ్ళా రీసెంట్‌గా ఇంకా చాలా మంచి జాబ్ వచ్చిందండి. అసలు ఆవిడ బాగా అసలు టాలెంట్ అండి మేడం.
ఓహో.
అది చెప్పటం అని కాదు కానండి, అసలు బాగా పరిజ్ఞానం ఉంది ఆవిడ.
<laughs>
నేను టీవీలో చాలా మంది చూస్తా ఉంటా గానీ నాకైతే ఎవరి మీద నాకు అంత నమ్మకం అనిపించలేదు. ఇంకా మధ్యలో కూడా మేము ఎవరిని అడగమండి. ఇంకా ఆవిడనే ఏ ప్రాబ్లం వచ్చినా కూడాను. అట్లా మాకైతే బాగా మా అబ్బాయికైతే బాగా సక్సెస్ అనిపించిందండి.
<chuckles>
మాకు బాగా నమ్మకం కుదిరిందండి.
అద్భుతం. మరి మీ వాళ్ళకి ఎవరికైనా చెప్పారా? రిఫర్ చేశారా మేడం గారిని?
చెప్పినా వాళ్ళ పర్సనల్ నమ్మకాలు ఉంటాయి కొంతమంది.
బట్ మీరైతే రిఫర్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమైతే చెబుతామండి మామూలుగా. అంటే కొంతమంది ఎంత చేసే ఓపిక ఉండదు, కొంతమంది నమ్మకాలు ఉండవు, కొంతమంది అలా ఉంటారు కదా.
ఉమ్. అవును, రకరకాలు. అవును.
ఆ నాకైతే ఆవిడ బాగా నమ్మకం కుదిరిందండి.
ఉమ్, ఉమ్,
ఆవిడ ఆవిడనే అడుగుతాం మాకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడాను.
ఉమ్,
చక్కగా జాబ్ కూడా ఆవిడ చేసిన చెప్పిన ప్రకారం మేము కూడా శ్రద్ధగా చేసామండి.
ఉమ్.
ఆ, మాకు మంచి రిజల్ట్స్ వచ్చినాయండి.
<laughs> చాలా చాలా సంతోషం అమ్మా. ఇప్పుడు మిమ్మల్ని అడగడానికి గల కారణము ఇలాగే, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అనుకున్నప్పుడు మీరు చెప్పేటటువంటి మాట ఒకరికి ఖచ్చితంగా నమ్మకాన్ని ఏర్పరుస్తుంది.
ఆహా. అవునవును.
ఆ ఆ ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది.
అవునండి.
చాలా చాలా సంతోషం.
అవునండి.
ఇక పిల్లాడికి పెళ్లి చేయాలా?
అవును. ఆ బాబు పెళ్లి అయిపోయిందండి, నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది.
ఆ, ఇద్దరు అమెరికాలోనే ఉంటారండి, కొడుకు కోడలు కూడాను.
Okay, very good, very good,
వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, మంచిగా జాబ్ చేసుకుంటున్నారండి బాబు. ఆ, ఏం ప్రాబ్లం లేదండి.
very good, very
అసలు పంపి అమెరికా పంపాలో వద్దో జాతకం ఎలా ఉందో అప్పటి వరకు చూపించుకోలే మేము. టూ థౌజండ్ ఫోర్టీన్ లోనండి. అప్పుడు చూపించుకున్నాక ఆవిడ చెప్పిన రెమెడీస్ పాటించిన తర్వాత పంపించినాక ఇంకా తిరిగి చూసుకునే పని లేకుండా, కాకపోతే బాగా రెసిషన్ వచ్చి క్రిందటి సంవత్సరమే ఆ జాబు పోయి మళ్ళీ ఇప్పుడు మంచి జాబ్ వచ్చిందండి తర్వాత ఆవిడ పూజలు చేయించిన తర్వాత.
కొద్దిగా ఇబ్బంది. Very good, very good, very good, very good, very good. చాలా చాలా సంతోషం.
ఆవిడ ఆవిడైతే మేము ఎప్పటికి మర్చిపోలేమండి జీవితాంతం.
<laughs>
ఎందుకంటే మనం ఒకరి వల్ల మంచి పొందినప్పుడు మనం అది మర్చిపోకూడదండి ఎప్పటికైనా కూడాను.
అవును, అవును. కృతజ్ఞత అనేది ఉండాలి ఎప్పటికప్పుడు.
ఆ అవునండి.
కరెక్ట్. <laughs> రైట్.
ఆవిడంటే ఒక చాలా అభిమానం అండి. ఎందుకంటే అసలు సబ్జెక్ట్ ముందు పర్సనల్ గాని కాదు, సబ్జెక్టు ఆవిడ మాట్లాడుతుంటే తెలిసిపోద్దండి ఎవరికి ఎంత టాలెంట్ ఉందనేది. టీవీలో చాలా మంది చెప్తా ఉంటారు కదా. ఉమ్, కానీ ఈవిడది నాకైతే బాగా నచ్చుతారండి. ఆ, చాలా బాగా చెప్పారు. చెప్పిన చెప్పినట్టుగానే కరెక్ట్ గా మంచిగా అయిపోయిందండి, మాకు రిజల్ట్ అయితే వచ్చిందండి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా వివరించారు మీ ఎక్స్పీరియన్స్ ని.
ఓకే అండి.
చాలా చాలా కృతజ్ఞతలండి. Thank you అండి.
అయ్యో, ఓకే అండి, thank you అండి.
ఉంటానండి, నమస్తే.
ఆ, ఆ.
ఎంత అసలు ఫుల్ హ్యాపీ మేడం. <laughs>
యాక్చువల్‌గా వీళ్ళు ఫోర్టీన్‌లో ఆహ్, వీళ్ళొచ్చి భద్రాచలంలోంచి అక్కడ కా దీనికి వచ్చారు. అంటే మన విజయవాడ వచ్చి కన్సల్ట్ అయ్యారు హోటల్ మనోరమలో. బట్ అయితే ఈళ్ళు వీళ్ళ సిస్టరు ఇంకా వాళ్ళ బాబు ముగ్గురు వచ్చిండ్రు. బట్ వీళ్ళు ఫాలో అయ్యిండ్రు. చాలా మంచి పొజిషన్‌లో ఉన్నారిప్పుడు. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఏమైందంటే వీళ్ళ తాతయ్య చనిపోయారు. బట్ చనిపోయిన తర్వాత తన చక్రం ప్రకారం నెగెటివ్ జరుగుతుంది. తను ఇక్కడ ఇండియాలో చనిపోయారు వాళ్ళ తాతయ్య. బట్ అప్పుడు ఏమైందంటే ఏం ప్రాబ్లమ్ జరుగుతుంది ఎప్పుడైనా కానీ మనం రెమెడీ ఇచ్చిన తర్వాత వాళ్ళు మంచి లెవెల్‌కి మంచి పొజిషన్‌కి వెళ్ళిపోతారు. సో, రీసెంట్‌గా ఏం జరిగింది? అన్ని విషయాలు వాళ్ళతో పెళ్లయిన తర్వాత నాతో మళ్ళీ చూపించుకోలే. నెక్స్ట్ we last year job పోయిన తర్వాత ఒకసారి మళ్ళీ టీవీలో చూసేసి వచ్చారు. సో, వీళ్ళకేమైందంటే ఏ అప్పుడు నేను ఆయన జాతకం అనలైజ్ చేసి నెగెటివ్ ఏమన్నా జరిగిందా? ఎవరన్నా పెద్దవాళ్ళు ఏమన్నా చనిపోయారా? ఏంది ఇవన్నీ మాట్లాడితే అప్పుడు వాళ్ళ తాతయ్య చనిపోయిన దోషం వచ్చింది. అప్పట్లోనే తన జాబ్ పోయింది.
అరే.
సో, అంటే అక్కడ ఉన్న ప్రాబ్లమ్ యూఎస్‌లో ఉంది ఒప్పుకుంటాను. కానీ తన చక్రానికి అది లింక్ ఉంది చూడండి కదా! సో, అప్పుడేమైందంటే ఆహ్, దానికి రెమెడీ ఇచ్చినాము ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఏమైందంటే తనకు ఒకసారి మంచి ఆరు జాబ్లు వచ్చిందని చెప్పిండు ఆయన్నే.
పితృదేవతలకు సంబంధించి ఇచ్చారా?
నాకు వాట్సాప్ లో మాట్లాడతాడు కదా, ఆరు జాబ్లు ఒకేసారి.
ఆరా?
అదే అన్నాడు. నేనన్నాను అసలు పూజలు ఎప్పుడు ఇచ్చినాము, నువ్వు ఇన్ని రోజుల తర్వాత ఇట్లా ఇన్ని అంటే స్టార్టింగ్ లో ఏమైందంటే తను కొంచెం ప్రాబ్లం వచ్చి డిలే అయింది వన్ వీక్. తర్వాత పూజ స్టార్ట్ చేసిండు. చేసిన తర్వాత అసలు జాబ్ ఇట్లా వచ్చినప్పుడు ఏ జాబ్ సెలెక్ట్ చేయాలనే దానికి టైం తీసుకుంటాను మేడం వాళ్ళ బాబు చెప్పిండు. నాతో మాట్లాడిండు నీట్గా. తర్వాత ఏమైందంటే మళ్ళీ సర్లే పర్వాలేదు, మీకు ఏది మంచిది చూడండి, శాలరీ ప్యాకేజ్ ఒకటి, మంచి కంపెనీ, ఇవన్నీ చూడాలి కదా. సరే తర్వాత ఒక మంచి జాబ్ లో జాయిన్ అయ్యారు. ఓకే, ఇప్పుడు రీసెంట్ గా వేరేది ఇంకా కొత్తది మంచిది జాబ్ వచ్చింది నిన్న చెప్పిండ్రు నాకు.
ఇంకో జాబ్.
<laughs> చాలా సంతోషం.
సూపర్. అసలు అసలు ఆరు జాబులు అంటే ఇంకి పింకి పాంకి అన్నట్టుగా సెలెక్ట్ చేసుకోవాలి, కానీ ఎంత కన్ఫ్యూజన్ ఉంటుంది కదా.
అదే. అసలు జాబే రాకుండా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అంటే వాళ్ళ తాతయ్య చనిపోయినప్పుడు అసలు చెప్పాలంటే జాబ్ లేక లేదు ఇండియా వచ్చేవాల్సిన పరిస్థితి వచ్చేసింది. వాళ్ళ వైఫ్ ఏమో అక్కడే ఉన్న జాబ్ ఉంది కదా, బట్ ఈయన కూడా ఎక్కడ ఉండాలంటే జాబ్ కంపల్సరీ ఉండాలి తనకి.
ఉండాలి.
అట్లా ఉన్న పరిస్థితిలో నా నా ప్రోగ్రామ్ చూసిన వెంటనే కాల్ చేశారు వీళ్ళు. సో ఎందుకంటే ఆ నమ్మకం అనేది వాళ్ళకి అసలు జ్యోతిష్యం అంటే అందరి దగ్గర చూపించుకోవడం అనేది కాదు, మన దగ్గర ఎందుకు చూపించుకున్నానంటే వాళ్ళ సబ్జెక్ట్ వైస్ వెళ్తున్నారు.
ఏర్పడింది.
సో ఆమె ఎవరిని అంత తొందరగా నమ్మరంట.
నమ్మరు, అదే చెప్తున్నారు కదా.
సో అది కొంచెం వాళ్ళు బాగా ఫాలో అయినరు, మంచిగా కూడా చేసుకున్నారు.
రైట్
ఈ రోజు మంచి పొజిషన్ లో ఉన్నారు వాళ్ళు.
రైట్ రైట్. అయితే ఇది వాళ్ళ జాతక చక్రాన్ని అను- ఆ, అనుసరించి మాత్రమే రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది.
అవునమ్మా,
జాబ్ కావాలి అనగానే అందరికీ ఒకేలాంటి రెమెడీ ఇవ్వటం అనేది సాధ్యపడదు, అంతే కదండి.
అవును, నిజం అది.
ఆ, ఇప్పుడు ఏ ఏ గ్రహం ఆ, ఎట్లాంటి రిజల్ట్ ఇస్తోంది అనేది తెలుసుకోవాలి.
అవును.
మరి మీ దగ్గర ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని కన్సల్ట్ చేయాలంటే ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి మ్యారేజ్ అయి ఉంటే వాళ్ళ భార్య జాతకం పెట్టి తెలుసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అట్లా ఒకవేళ ఆమెది కూడా లేదంటే పిల్లలు ఉంటే పిల్లల జాతకాన్ని పెట్టి తెలుసుకోవచ్చు. కానీ ఏంటంటే వైఫ్ జాతకం ఉంటే సో హస్బెండ్కి ఏదైనా సమస్య ఉంటే ఆమె ఫాలో అవుతారు, రెమెడీస్ ఏమన్నా ఉంటే అది ఇంకా మంచిది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ జాతకం మాక్సిమం జాతకం ఉండాలనే చెప్తాను.
ఉమ్.
ఇన్ కేస్ లేకపోతే అప్పుడు కూడా ఏంటంటే చాలా సమస్యలు ఉన్న వాళ్ళే అప్పుడు అప్రోచ్ అవ్వమంటాను.
ఉమ్. ఉమ్.
అంటే జ్యోతిష్యం మనం ఎలా అంటే జాతక చక్రాన్ని ఫుల్ అనలైజ్ చేసి రెమెడీ ఇవ్వడం హండ్రెడ్ పర్సెంట్ మనం గ్యారంటీ ఇస్తున్నాం కదా.
Correct correct.
So అలా ఉన్నప్పుడు మన జాతకం చూసి చెప్పడమే ఎక్కువ ఉంటుంది. అలా లేకపోతే ప్రశ్న చక్రం చూసి చెప్తాం.
రైట్,
అట్లా ప్రశ్నలో రిజల్ట్ వస్తది.
చెప్తారు, దాన్ని బట్టి కూడా రిజల్ట్స్ ఉంటాయి. రైట్,
కానీ ఏంటంటే ఫ్యూచర్ లో రాబోయే దశ ఏంది తెలియదు మనకు.
తెలియదు కదా.
అసలు పాస్ట్ జరిగిన దశ గురించి తెలియదు.
తెలీదు,
ప్రజెంట్ ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పేస్తాను వాళ్ళకి, దానికి ఉన్న రెమెడీని ఇస్తాం, ఆ సమస్య సాల్వ్ అవుతుంది.
చెప్పేస్తారు. రైట్, అప్పుడు ఆ సమస్య అయితే సాల్వ్ అవుతుంది. Right right, beautiful madam, beautiful.
<laughs> అంతే.
చాలా అద్భుతంగా సర్వీస్ ఇస్తున్నారు ప్రజలకి. డెఫినెట్ గా ఎవరైతే చాలా విపరీతమైనటువంటి కష్టాల్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్ గా మీరు మీ మీకు మీకు తెలిసినటువంటి సబ్జెక్ట్ రీత్యా హెల్ప్ చేస్తున్నారు.
ఉమ్.
అందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీరు కూడా ఒకవేళ కన్సల్ట్ చేయాలి, రకరకాల ఆల్రెడీ తిరిగేసామండి, ఏం చేయాలో తెలియట్లేదన్న కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఒక్కసారి తనుష్క గారిని కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much madam. నమస్తే.
నమస్తే మా.